హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు పెసలతోటి పప్పు చారు చేసుకుందాం. ఈ పెసల్ని ఫ్రై చేసుకోవాలి. మునక్కాయ పెసలు పప్పు చారు చేస్తాను నేను. అవి రెడీ చేసుకుందాం. కావాల్సిన పదార్థాలు ఇవి: టమాటాలు 2, చింతపండు ఓ మాదిరిగా పెద్ద నిమ్మకాయ సైజు అంతది, పచ్చిమిర్చి, మునక్కాయలు 2 టమాటా, ఉల్లి ఆనియన్స్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు స్టవ్ వెలిగించుకుందాము. కళాయి పెట్టేసుకుందాం స్టవ్ పైన. ఇప్పుడు పెసలు వేపుకోవాలండి. పెసలు దీంట్లో పోసేసి ఫ్రై చేసుకుందాం. నేను కప్పున్నర పెసలు తీసుకున్నానండి. ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఇలా ఫ్రై చేసుకుంటూ ఉండాలండి, మాడిపోతాయి కదా, తిప్పుకుంటూ ఇలా ఫ్రై చేసుకోవాలి. పచ్చ పెసలైనా చేసుకోవచ్చు, నల్ల పెసలు ఉంటాయండి, అవి అయినా చేసుకోవచ్చు, ఏ అయినా మంచిది. ఈ రెండిట్లో ఏ అయినా చేసుకోవచ్చు మీరు. నేను ఇవి ఉన్నాయి, ఇవి చేసుకుంటున్నా పచ్చ పెసలను. తిప్పుకుంటూ ఉండాలండి, మాడిపోకుండా ఉంటాయి. ఓకేనండి, ఇప్పుడు చూసారు ఈ విధంగా ఏగిపోవాలి. చక్కగా ఎర్రగా వచ్చేసి పచ్చి లేకుండా ఇలా వేయించుకోవాలండి పెసల్ని. అలా వేపుకున్నాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఇది సరిపోయిందండి. ఇక స్టవ్ ఆఫ్ చేసాను. ఇవి చల్లగా ఆరిపోవాలండి. సాయంత్రం వేడి లేకుండా చల్లగా అయిపోయిన తర్వాత దీన్ని బద్దలుగా తయారు చేసుకోవాలి. ఇంకా మనం రోట్లో వేసి నూరేసుకోవాలన్నమాట వీటిని. ఓకే, ఇదిగోండి చల్లగా అయిపోయింది. ఇది ఈ విధంగా వచ్చేసేసిందండి. ఏపితే పచ్చగా ఉన్నాయల్లా. ఇవి ఇప్పుడు ఇలా రోట్లో పోసుకుని మనం కొంచెం కొంచెంగా రోట్లో వేసుకుని నూరుకోవాలండి. ఇట్లా పప్పులాగా అయిపోతుంది. ఇక అది దంచకూడదు, ఇలా ఇలా నూరుకోవాలన్నమాట. చిన్నగా అది అట్లా అంటే పప్పులాగా వచ్చేస్తాయండి. అలాగా ఈ విధంగా మొత్తం మనం పప్పు తయారు చేసుకోవాలి. ఇక చూసారండి, ఇట్లా వచ్చేసింది పప్పు అంతా చక్కగా ఇట్లా బద్దలు బద్దలుగా వచ్చేస్తాయండి. ఇక ఈ విధంగా చేసుకుంటే చాలు. ఇదిగో చూడండి, బద్దలు అయిపోయింది. నలగను కూడా నలగదు. చక్కగా అలకంగా అలా చేసుకోవాలి పెసరపప్పుని. ఇప్పుడు ఈ పప్పుని ఇలా తీసుకుని ఇట్లా చాట్లా పోసేసుకుని ఇవి చెరుకుంటే ఆ పొట్టు అంతా పోయిద్దండి. పోయిన తర్వాత చక్కగా కడుక్కుని మనం కుక్కర్లో పెట్టేసుకోవాలి ఈ పప్పుని. అదేవిధంగా ఇప్పుడు తతిమాయి కూడా పోసేసుకుని ఒక 2 కితాలు 3 కితాలు అయితే అయిపోతాయండి. కొంచెమేనైతే ఒక గిద్దెడు అట్లా అనుకోండి, ఒక ట్రిప్పులోనే అయిపోతాయండి. ఈ 3 సార్లుగా నూరాలి నేను ఇప్పుడు. అలాగే ఇంకా ఇవి కూడా అలాగే నూరుకున్నాం. అంతేనండి. ఇంకా అది అలాగా అలా కలకంగా అట్లా నడితే చాలు, పప్పు పప్పుగా అయిపోతుంది అనమాట. చూసారా ఎలా నలుగుతున్నాయో.
ఇదిగోండి చూసారా పొట్టు అంతా చక్కగా ఇది ఇట్లా పొట్టు కూడా వచ్చేసింది. నూరే తలకే మనం ఇలా చాట్లో పోసుకుని ఇప్పుడు ఇదంతా పొట్టు అంతా చెరుకున్నామండి బయటికి తీసుకెళ్ళి. ఓకేనండి, ఇదిగో చెరిగేసాను చూడండి ఎంత మంచిగా వచ్చిందో చూసారా పప్పు. చాలా బద్దలుగా బాగుంది కదా, తినడానికి కూడా భలే ఉంటుందండి ఇవి. నేనైతే ఏం చేసినప్పుడల్లా తినే చేస్తా కొంచెం పెట్టుకుని. ఇలా ఈ విధంగా చక్కగా పొట్టు పప్పు తీసుకుని అలా చేసుకోండి పెసలు. చూసారా ఎంత వచ్చిందో పొట్టు కూడా, ఇదిగో చెరిగేసాను మొత్తం. ఇలా పొట్టు అంతా పక్కకు వచ్చేసింది అనమాట. ఇప్పుడు దానికి ఉన్న పొట్టు ఉన్నా కూడా మంచిదే మనకి. అలా చారు పెట్టేసుకుంటే చాలా బాగుంటుంది ఆ పొట్టుతోటి, బద్దల మీద ఉంటుంది కదా, ఇంకా అదంతా పెట్టేసుకోండి. మీకు కావాలంటే మీరు కావాలంటే కనుక పెసలు రోలు లేకపోతే కనుక పెసలు వేపేసుకుని ఒక 2 గంటలు 3 గంటలు నానబెట్టేసుకుని అప్పుడు కుక్కర్లో పెట్టేసుకోండి అంతే. కుక్కర్లో పెట్టేసి మంచిగా ఉడికినాక మిక్సీ జార్లో పట్టేసుకుని దాన్ని వాటర్ పోసి అది చారు చేసేసుకోండి. అట్లా కూడా చేసుకోవచ్చు. రోలు లేకపోతే, అందరికీ రోళ్ళు ఉండవు కాబట్టి చెప్తున్నాను, ఆ విధంగా కూడా చేసుకోవచ్చండి. ఇప్పుడు కుక్కర్లో పప్పు పోసేసుకుని మనం వాటర్ పోసేసుకుని మంచిగా కడుక్కొచ్చుకుందామండి ఒక 5 నిమిషాలు నాననిచ్చి. ఓకేనండి, అదిగో కడుక్కొచ్చేసి శుభ్రంగా అలా క్లీన్గా కడుక్కుని కుక్కర్లో పోసేసి మూత పెట్టేసుకుందాం. ఇంకా ఇప్పుడు స్టవ్ వెలిగించుకుందామండి. ఓకే, ఆ పప్పుని మెత్తగా ఉడకబెట్టుకుందాం ఇక. ఓకేనండి, ఈ గిన్నె తీసుకుని ఇలా ఒక పెద్ద గిన్నె తీసుకుని చారు పెట్టుకోవడానికి దీనిలో మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇవిగండి ములక్కాయలు, టమాటా, పచ్చిమిర్చి, ఆనియన్స్ మొత్తం కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ మనం గిన్నెలో వేసేసుకున్నాం. ఒక స్టవ్ మీద పప్పు వేసేసా కదా, ఒక స్టవ్ మీద ఇలాగా అన్ని ముక్కలన్నీ వేసేసుకుని ఒక స్పూన్ పసుపు, కొంచెం రాళ్ళు ఉప్పు, కారం వచ్చేసి 3 స్పూన్ వేసానండి. ఇప్పుడు ఇవి ఇలా కలిపేసుకుందాం. ఒకసారి కలపెట్టినాక దీనిలో కొంచెం ఆయిల్ వేసుకుందామండి, ఒక్క రవ్వ ఆయిల్ వేసుకుని కూడా మళ్ళీ కలపెట్టేసేద్దాం వీటిని. ఓకే, అలాగా కలపెట్టేసాం కదా. ఇప్పుడు దీని కింద కొంచెం స్టవ్ వెలిగించుకుందామండి. మళ్ళీ స్టవ్ వెలిగించుకొని ఇప్పుడు సిమ్ములో కొంచెం ఇవి వేడి చేసుకోవాలండి. కొద్దిగా ఫ్రై అవనిద్దాం సిమ్ములోని. ఇలాగ సిమ్ములో ఫ్రై చేసుకుంటే కొంచెం ఈ కారం వాసన అంతా పోయిందండి. ఇక అలా పెట్టుకున్నాను నేను సిమ్లోనే. ఇప్పుడు దీంట్లో చింతపులుసు పోద్దాం. ఇప్పుడు చింతపండు పులుసు పోద్దామండి.
ఓకే, మీకు సరిపడినంత మనం చారు పెట్టుకోవటం. ఇక ఇప్పుడు హైలో పెట్టుకుని ఈ ముక్క అంతా ఉడికిపోవాలండి ఆ పులుసులో. కొంచెం వాటర్ పోసుకున్నాను నేను. ఇప్పుడు మూత పెట్టేసుకుందామండి ఇక. ఓకేనండి, చారు చూసారుగా ఎలా కాగిపోయినాయో. ఇప్పుడు దీనిలో పప్పు వేసుకోవాలి మెదిపి. కుక్కర్ మూత తీసుకుందాం. ఇప్పుడు మెదుపుకోవాలి ఇది. ఓకేనండి, పప్పు ఉడికిపోయింది. ఇప్పుడు మూత తీసేసుకుందాం కుక్కర్ మూత. చూసారా ఎలా ఉడికిందో. పప్పు గుత్తి పెట్టి ఇప్పుడు ఇది మెదుపుకోవాలండి. పప్పు అంతా మెదిపేసి ఆ చారులో కలిపేసేయాలి. ఇది మెత్తగా మెదిపేసేయాలండి. మరీ మెత్తగా లేదనుకో కొంచెం మిక్సీ జార్లో కూడా వేసుకోవచ్చు, మనకు ఇష్టం అది. ఓకేనండి, చారు చక్కగా ముక్కలు కూడా ఉడికిపోయినాయి, తేలుతున్నాయి కదా. ఇప్పుడు ఈ పప్పు దాంట్లో వేసేసి, పెసరపప్పు ఇదిగో మెదిపేసేసాం కదా. ఇప్పుడు గిన్నెలో చారులో పోసేసుకుందాం. ఇక ఒకసారి కలపెట్టేసేద్దామండి. కలపెట్టేసి ఇప్పుడు మూత పెట్టేసేస్తే మరుగుతాయి. ఇక ఆ పప్పు అంతా చక్కగా చారులో ముక్కలకి అన్నిటికీ పట్టేలాగా కాసేపు ఒక 10 నిమిషాల సేపు ఉడకనిస్తే చాలు ఇక. ఓకేనండి, ఇప్పుడు స్టవ్ వెలిగించుకుందాము. స్టవ్ వెలిగించుకుని కళాయి పెట్టేసుకున్నాం స్టవ్ పైన. ఇప్పుడు కళాయి వేడెక్కింది కదా, ఆయిల్ వేసేసుకుందాము. ఓకేనండి, చారు అయితే మరిగిపోతూ ఉన్నాయి. అయిపోయిందండి చారు కాగటం కూడా. ఎండుమిర్చి వేసేసుకుందాం. ఓకే అండి, ఎండుమిర్చి వేగిపోయినాయి. ఇప్పుడు నెక్స్ట్ ఆవాలు వేసుకుందాం. జీలకర్ర, మినపప్పు కొంచెం ఫ్రై అవనిద్దాం. ఓకే అండి, వేగిపోయినాయి, తాలింపు కాలింది. ఇప్పుడు చిన్నుల్లిపాయ రెబ్బలు కచ్చపచ్చ దంచేసి పెట్టుకున్నాను. ఇప్పుడు అవి ఫ్రై చేసుకున్నాను. మంచిగా నేను రుబ్బే వేసుకున్నానండి. చారులు చాలా బాగుంటాయి ఇవి. మంచి వాసన వస్తుంది కదా ఏగుతుంటే, సూపర్గా ఉంటుందండి చిన్నుల్లిపాయ వాసన. ఈ వాసనకే చారు రుచి వచ్చేస్తాయండి.
ఓకే, చారు కాగిపోతున్నాయి కదండి. మూత తీసుకుని ఒకసారి దానిలో ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకుందామండి. కొంచెం వేసాను చాలు. ఇక చూసారా, ఇప్పుడు చిన్నుల్లిపాయ రెబ్బలు మంచిగా ఫ్రై అయిపోయినాయి. కరివేపాకు కూడా వేసేసుకుందాం. గుమ్మ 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 వాసన వస్తుందండి, భలేగా చాలా బాగా వాసన వస్తుంది. ఓకే అండి, తాలింపు కూడా ఫ్రై అయిపోయింది మంచిగా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాము. అదేవిధంగా చారు కూడా స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. ఇక చారు కూడా స్టవ్ ఆఫ్ చేసుకుని ఇప్పుడు తాలింపు పోసేసుకుందాం. ఓకే అండి, తాలింపు చారులో పోసేసుకుందాం ఇప్పుడు. ఆహా, ఏమి వాసన, అబ్బా చాలా మంచిగా వస్తుందండి వాసన అయితే. ఆహా, వేడి వేడి అన్నంలో పెసల పప్పుచారు పోసి తింటుంటే ఉంటుందండి, ఓహో స్వర్గమే. చూసారా ఎంత బాగున్నాయో. ఓకేనండి, చూశారు కదా చారు ఎంత అసలు ఎలా ఎంత బాగున్నాయో. ఈ విధంగా చేసుకోండి పెసరపప్పు చారు. సూపర్గా అంటే సూపర్గా ఉంటుందండి, కమ్మగా ఉంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి. చలవ కూడా మనకి గ్యాస్ రాదు, మంచిగా ఉంటుందండి. పెసరపప్పు చారు కాసుకుంటే పప్పుగా కూడా వండుకోవచ్చు చక్కగా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ రూపంలో తెలియచేయండి. మన ఛానల్ కొత్తగా ఎవరన్నా చూస్తుంటే ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి అండి, ప్లీజ్ అండి. ఓకే, నమస్తే, బాయ్ అందరికీ. తప్పకుండా పెట్టుకోండి ఒకసారి ట్రై చేసి.